అభ్యర్థి అయినటువంటి గీతం కాలేజ్ చైర్మన్ గారు మా బాలయ్య బాబు గారు ముద్దులల్లుడు ఈరోజు మాతో పాల్గొనడం జరిగిందండి. కూర్మన్నపాలెం జంక్షన్లో ఉన్నటువంటి అన్ని షాపులు కూడా మేము టచ్ చేసాం. ఇక్కడ నుంచి మళ్ళీ ఈ కాలనీలోకి ఎంటర్ అవుతున్నామండి. అయితే మా ఉద్దేశం ఏంటంటే ఎక్కువ సిక్స్టీ పర్సెంట్ ఇల్లులు కవర్ చేయాలని, సిక్స్టీ టు సెవెంటీ పర్సెంట్ ఇల్లులు కవర్ చేయాలని మాకు ఆలోచన. ఖచ్చితంగా మేము కవర్ చేస్తామని చెప్పి తెలియజేస్తున్నాం. మాకు ఎక్కడికి వెళ్ళిన ఉత్సాహం, అందరూ కూడా పాజిటివ్గా రెస్పాండ్ అవుతున్నారు. ఖచ్చితంగా రేపు తెలుగుదేశం జనసేన బీజేపీ కూటమి అధికారంగా రాబోతుందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. మరి ఈ ప్రచార సభలో భర్త గారికి కూడా అనూహ్యమైన స్పందన స్టీల్ ప్లాంట్ ఎంప్లాయీస్ దగ్గర నుంచి కావచ్చు, ఇక ఈ ప్రాంత వాసులు అందరి దగ్గర నుంచి. కనుక మాకు నమ్మకం ఉంది, రేపు తెలుగుదేశం జనసేన బీజేపీ కలిపి ఉమ్మడి అభ్యర్థులైనటువంటి భరత్ గారు నేను అఖండమైన విజయం చేకూ గెలుస్తాను, అఖండమైన విజయంతో చేకూరుస్తాను గెలుస్తామని చెప్పి నమ్మకం సార్.
Thank you. Gajuwaka నియోజకవర్గంలో కూర్మన్నపాలెం ఎనభై ఆరో వార్డులో డోర్ టు డోర్ ప్రచారం పల్లా శ్రీనివాస్ గారు చేయడంలో నేను పాల్గొనడం జరుగుతుంది. అయితే వాళ్ళు ఇక్కడ చాలా ఇండస్ట్రియల్ ఏరియా, చాలామంది ఇక్కడ ఎంప్లాయ్మెంట్ షాప్స్ కూడా ఉన్నాయి కాబట్టి ఒక్కొక్క వృత్తితో ఇవాళ కలాషీ వర్కర్సు, ప్రొక్లైన్ ఆపరేటరు, కిరాణా కొట్టు, రకరకాల వాళ్ళు స్టిచ్చింగ్ మిషన్ వాళ్ళందరితో వెళ్ళి ఓటు అడగడం జరిగిందండి. ఇక్కడ చాలా పాజిటివ్గా రిసీవ్ చేసుకుంటున్నారు. గతంలో కూడా ఈ వార్డు తెలుగుదేశం పార్టీకి ఎప్పుడు చాలా బలంగా ఉంది. వాళ్ళ కూటమి కూడా కలిసి పోటీ చేస్తున్నాం కాబట్టి మేము పంతొమ్మిదిలో వచ్చిన కొంత ఇబ్బంది, ఎందుకంటే మూడు విడదీసి పోటీ చేస్తాం. ఈసారి పద్నాలుగులో ఎంత మెజారిటీ వచ్చిందో దానికన్నా ఎక్కువ మెజారిటీ ఈ వార్డులో వస్తుందని చాలా బలంగా నమ్ముతున్నాను.